బద్వేల్ నియోజకవర్గం అన్నమయ్య జిల్లాలో కలపడాన్ని వ్యతిరేకిస్తూ శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్రస్వామి ప్రత్యేక జిల్లా సాధన కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. కడప జిల్లా బద్వేల్లో బద్వేల్ నియోజకవర్గం అన్నమయ్య జిల్లాలో కాకుండా వీర బ్రహ్మేంద్ర జిల్లాగా ఏర్పాటు చేయాలంటూ శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్రస్వామి ప్రత్యేక జిల్లా సాధన కమిటీ ఆధ్వర్యంలో స్థానిక ప్రజా సంఘాలు మరియు రాజకీయ పార్టీ విద్యార్థులతో కలిసి నాలుగు రోడ్ల కూడలిలో నిరసన కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో వీర బ్రహ్మేంద్ర స్వామి సాధన కమిటీ అధ్యక్షులు మరియు మాజీ బార్ అసోసియేషన్ అధ్యక్షులు అడ్వకేట్ బ్రహ్మారెడ్డి, కార్యదర్శి చంద్ర ఓబుల్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ పార్టీ అదనపు సమన్వయకర్త నల్లేరు విశ్వనాథరెడ్డి మరియు వివిధ ఉపాధ్యాయ మరియు విశ్రాంత ఉద్యోగుల సంఘం నేతలు, స్థానిక ప్రజా సంఘాల నేతలు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
గారు కోరుతున్నారు. జై వాసవి. హలో. కావాలి, ఇలా కావాలి. చేసినటువంటి అశేష ప్రజా జనానికి నా వందనాలు. మన భారతీయ జనతా పార్టీ తరఫున
రాజంపేట జిల్లాలో కలపడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే దాదాపు కలసపాడు నుంచి రాజంపేట పోవాలంటే 140 కిలోమీటర్లు కలపడం చాలా దుర్మార్గం చర్యగా బడుగు బలహీన వర్గాలకు మేమంతా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఈరోజు భవిష్యత్తు, భూత భవిష్యత్తు వర్తమాన కాలం తెలిపినటువంటి బ్రహ్మంగారి జిల్లాలు చేయడం అనేది చాలా ముఖ్యమైన విషయము. కాబట్టి త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వము కడపకు వచ్చే కమిటీలో కూడా ఈ విషయం ప్రస్తావించి బద్వేలును ప్రత్యేక జిల్లాగా చేయాలని చెప్పేసి మేము అందరూ సవినయంగా కోరుతున్నాము.
ఈ ప్రాంత ప్రజలకు దాదాపు 35 బ్రాంచీలకు సంబంధించిన హెడ్ ఆఫీసులు ఇక్కడికి చేయడం జరుగుతుంది. విద్య, వైద్యం, ఆరోగ్యం, వ్యవసాయం, హార్టికల్చర్, అగ్రికల్చర్, పారిశ్రామిక అన్ని విధానాలలోనూ ఈ ప్రాంతం అభివృద్ధి పథంలో ముందుకు నడవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది, ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా, ఈ ప్రాంత బిడ్డలందరికీ కూడా మేలు జరిగే అవకాశం ఉంది. అందువల్ల ప్రజలందరి ఆకాంక్ష, కోరిక, ఆశ, ఆశయం అంతా కూడా బ్రహ్మంగారి జిల్లానే కావాలి. మాకు బ్రహ్మంగారి జిల్లానే ముఖ్యం. కావాలి, కావాలి బ్రహ్మంగారి జిల్లా. రాజంపేట జిల్లా ఏమాత్రం మాకు వద్దే వద్దు. రాజంపేటలో మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు, అంధకారం వేయొద్దు అని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకుంటున్నారు. ఈ తెలుగుదేశం ప్రభుత్వం బ్రహ్మంగారిని ప్రముఖ పారిశ్రామిక కేంద్రంగా చేసింది. తెలుగుదేశానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి బ్రహ్మంగారంటే సరైన ప్రాధాన్యత ఉంది. ఆ ప్రాధాన్యతను వారి దృష్టికి తీసుకెళ్లి ఈ తెలుగుదేశం ప్రభుత్వం బద్వేలి, ఉదయగిరి, ఆత్మకూరు, ప్రొద్దుటూరులతో కలిపి బ్రహ్మంగారి జిల్లాగా ఏర్పాటు చేస్తే ఈ ప్రాంతం
మధ్యన నడయాడినటువంటి బద్దెనవోలు బద్వేలు ఇది పట్టణము. పూర్వకాలంలో ఎన్టీఆర్ గారు బ్రహ్మశాల రిజర్వాయర్ నుంచి సాగునీటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి పంట పొలాన్ని సస్యశ్యామలం చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రస్తుతము ఈ బద్వేలు ప్రాంతం యొక్క ఉనికిని కోల్పోయే రీతిలో విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ, సాంస్కృతిక ప్రయోజనాలన్నీ కోల్పోయే స్థితిలో ఈ బద్వేలు పట్టణాన్ని తీసుకెళ్లి ఇతర ప్రాంతాల్లో కలపడం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితిగా ఉంటుందని ప్రభుత్వ పెద్దలకు సవినయంగా మనవి చేసుకుంటూ ఉన్నాం. ఎప్పుడైతే ఈ బద్దెనవోలు బద్వేలును మరియు కాలజ్ఞానాన్ని ప్రపంచానికి అందించి బద్వేలు బస్తీ అని ఆయన చెప్పినటువంటి ఆ నానుడి ఖచ్చితంగా నెరవేరే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ బద్వేలు పట్టణాన్ని మరియు సమీప ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉదయగిరి సంస్థానము, ఆత్మకూరు, బద్వేలు, మైదుకూరు, ప్రొద్దుటూరు, జమ్మలమడుగు నియోజకవర్గాలను కలుపుతూ లేక 5 లేక 4 నియోజకవర్గాలను కలుపుతూ ఖచ్చితంగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జిల్లాగా ఎప్పుడైతే ఏర్పాటు చేస్తే ఆ రీతిలో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, తర్వాత రాబోయే రాజకీయ తరాలు కావచ్చు, భవిష్యత్తు తరాలందరికీ కూడాను ఈ రాష్ట్రంలోనే చాలా గొప్ప పేరు వస్తుంది, భవిష్యత్తు కూడా మంచి ప్రయోజనాలు జరుగుతాయని సవినయంగా ప్రభుత్వ పెద్దలకు, ముఖ్యమంత్రి వారికి, అందరికీ కూడా, రాజకీయ పక్షాలకు అందరికీ కూడా, అధికారులకు తెలియజేసుకుంటూ సవినయంగా తెలియజేసుకుంటూ
ప్రభుత్వాన్ని ఒకటి అడుగుతున్న మధ్యలో వాసులుగా జిల్లాల పునర్విభజన ప్రజలకు సౌకర్యాలు మేలు కావాలి, కానీ ఇంకా సౌకర్యాలు తగ్గిపోయే విధంగా విభజన జరిగితే ఈ ప్రాంత వాసులు తీవ్రంగా నష్టపోతారని మరొకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నాము. అందువలన మధ్య ప్రాంతాన్ని ఆనాడు మహానుభావుడు, మహనీయుడు, సంఘ సంస్కర్త పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి బద్వేలు బస్తీ అని ఆనాడు చెప్పాడు. ఆయన చెప్పిన మాటలు ఈ రూపంగా చేసే విధానం కోసం మనం అందరం కూడా మీతో పాత్ర అవుదాం. మనం అందరం కూడా ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అవుదాం. అందువలన ఈ ప్రాంత అభివృద్ధి కేవలం బ్రహ్మంగారి జిల్లా అయితే తప్ప ఇంకా ఎటువంటి మార్గం లేదని ఈ సందర్భంగా తెలుసుకోవాలి. అదేవిధంగా భద్రా ప్రాంతానికి సుమారు 60 సంవత్సరాల నుంచి రైలు మార్గం అనేది మన చిన్నప్పటి నుంచి కూడా వింటున్నాము. ఈ ప్రాంతానికి రైలు మార్గం ఏ విధంగా వస్తుంది? ఇది ఒక జిల్లా అయితేనే రైలు మార్గం వస్తుంది. ఇది ఒక జిల్లా అయితేనే సమస్యలు వస్తాయి. ఈ యొక్క జిల్లా అయితేనే పారిశ్రామికంగా, ఆర్థికంగా అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చెందేదానికి మార్గం జిల్లా కేంద్రం అయిపోయినప్పుడే. అందువలన మన ప్రాంతంలో ఉండేటువంటి అందరం కూడా ఈ అంశాన్ని ఎక్కువగా తీసుకెళ్లి మనం అందరం ఈ రోజు ప్రారంభించినటువంటి ఈ ఉద్యమం ఇది ఆరంభం. జిల్లా సాధన అయ్యేంత వరకు ఇదే కమిట్మెంట్ ఉద్యమిద్దామని మీ అందరికీ మరోసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
బద్వేలు ఇక్కడికి వచ్చేసినటువంటి అన్ని సంఘాల వారికి, న్యాయవాదులకు, ఉపాధ్యాయ సంఘాలకు, మిగతా సంఘాల వరకు, విద్యార్థులకు, ఇక్కడికి వచ్చిన ప్రజలకు, ప్రైవేట్ శాల విద్యార్థులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. బద్వేలు తాలూకా కడప జిల్లాకు, బద్వేలు తాలూకా కడప జిల్లాకు కొన్ని వందల సంవత్సరాల నుంచి అవినాభావ సంబంధాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపార పరంగా కానీ, విద్యాపరంగా కానీ, బంధుత్వ పరంగా కానీ చాలా సంబంధ పరిస్థితి. ఇట్లాంటి పరిస్థితుల్లో జిల్లా పునర్విభజనలో భాగంగా రాజంపేటకు వేయాలనుకోవడం చాలా బాధాకరం, చాలా ఇబ్బందికరమైన విషయం. ఎందుకంటే బద్వేలు తాలూకాలో కాశీనాయన, కలసపాడు, బీకోడూరు మండలం రాజంపేట వెళ్ళాలంటే దరిదాపుల్లో 3 కిలోమీటర్లు దాటిపోవాల్సి వస్తా ఉంది. ఈ పరిస్థితులలో అందుకే రెవెన్యూ పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పి మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇక్కడ రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులోనే తీసుకొచ్చి మళ్ళా జిల్లాని తీసుకుపోయి ఏకంగా రాజంపేటలో వేయాలంటే కనుక ప్రజలు చాలా ఇబ్బందికరమైన ఏర్పడే పరిస్థితి. ఒకవేళ కాదు కుదరదు, ప్రభుత్వానికి టెక్నికల్ గా ఇబ్బంది పరిస్థితులు ఏర్పడితే అప్పుడు బద్వేలు ప్రాంతాన్ని కలియుగ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి నామకరణం మీద బద్వేలు హెడ్ క్వార్టర్ జిల్లా చేయగలిగితే నెల్లూరుకు బార్డరు, ఒంగోలుకు బార్డరు, జమ్మలమడుగు రెవెన్యూ డివిజన్ కూడా సెంటర్ పాయింట్ అయినటువంటి బద్వేలు జిల్లా శాఖ చేయగలిగితే ప్రజలు చాలా ఇబ్బందికరంగా ఉంటాయని తెలియజేసుకుంటున్నాను. దివంగత మాజీ ముఖ్యమంత్రుడు ఎన్టీ రామారావు గారు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి సినిమా తీసి ఇక్కడ రిజర్వాయర్ కట్టడం కూడా జరిగింది. అందులో వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణ్ అప్పుడు ఆయన కాలజ్ఞానం రాసేటప్పుడు కూడా బద్వేలు బస్తీ అవుతారని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఇవన్నీ ప్రజలు గుర్తు పెట్టుకుంటున్నారు. కాబట్టి ప్రజలకు ఆగ్రహావేశాలకు గురి కాకుండా ప్రభుత్వాలు కూడా సరైన మార్గంలో ప్రజలకు ఇబ్బందికరంగా లేకుండా బద్వేల్ని బస్తీ అయ్యే ప్రాంతంగా జిల్లాని చేయాలని కోరుకుంటూ ఉంటాం. ఒకవేళ చేయలేని పరిస్థితి ఉండి అట్లా చేస్తే మేమందరూ ప్రజా అన్ని వివిధ రకాల ప్రజా నాయకులతో అన్ని పార్టీలతో కలిపి ఎంతవరకు అయినా ఉద్యమిస్తామని తెలియజేస్తున్నాం.
ప్రభుత్వం జిల్లాల పునర్విభజన జరుగుతూ ఉంది. ఈ పునర్విభజనలో భాగంగా మదనపల్లి జిల్లాను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఒకసారి మదనపల్లి జిల్లాను ఏర్పాటు చేస్తే అన్నమయ్య జిల్లాకు కొన్ని నియోజకవర్గాలు తగ్గిపోయే అవకాశం ఉంది. కాబట్టి అన్నమయ్య జిల్లా విషయంలోకి బద్వేల్ని తీసుకుపోయి అన్నమయ్య జిల్లాలో కలపాలనే ప్రపోజల్ బలంగా ఉంది. ఈ ప్రపోజల్ను ఈ ప్రాంత ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈవెన్ అన్నమయ్య జిల్లాలో ప్రజలు కూడా వాళ్ళు జిల్లా కేంద్రం రాయచోట్లో ఉండాలన్నా రాజంపేటలో ఉండాలన్నా అనే మీమాంస వల్ల రైల్వే కోడూరు ప్రజలు మాకు అన్నమయ్య జిల్లా వద్దే వద్దు, మమ్మల్ని వచ్చేసి బాలాజీ జిల్లాలో ఉంచండి అని వాళ్ళు కోరడం జరుగుతూ ఉంది. అందువల్ల అన్నమయ్య జిల్లాను కొనసాగించాల్సిన ఆవశ్యకత కానీ దాని అవసరం కానీ ఏమాత్రం లేదు. అది గతంలో కడప జిల్లాలో భాగమైనది కాబట్టి రాజంపేటను రాయచోటిని రెంటిని కూడా కడపలోనే మళ్ళా పునర్నిర్మించి కడపలోనే ఉండేటట్టు చేసి ఈ ప్రాంతాన్నంతా కూడా బ్రహ్మంగారి జిల్లాగా, అంటే Jammalamadugu revenue division, Badvel revenue division, Udayagiri ఆత్మకూరుతో కలిపి బ్రహ్మంగారి జిల్లాగా చేస్తే చాలా ప్రయోజనకరం చేకూరుతుంది. ఉదయగిరి ప్రజలు కూడా మాకు జిల్లా కావాలన్న దృక్పథంతో కోరుకుంటున్నారు. వాళ్ళు కూడా బ్రహ్మంగారి జిల్లా సుముఖంగా ఉండారు. ఆత్మకూరు మన ప్రక్కనే ఉంది, మనకు ఆనుకోనే ఉంది. ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అవుతుంది. ఇదంతా నైసర్గికంగా ఒక మంచి ప్రాంతం అవుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక వెన్నెముకలాగా తయారవుతుంది. ఈ విషయంలో ప్రస్తుత ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం సుదీర్ఘంగా యోచించాలని, తద్వారా కడపతో ఉండే సెంటిమెంట్ కన్నా కూడా బ్రహ్మంగారితో ఉండే సెంటిమెంట్ బలమైంది అవుతుందని, బ్రహ్మంగారి ఆశీస్సులు కూడా ఈ విధంగా ఉన్నాయి కాబట్టి బ్రహ్మంగారి పేరుతో ఇది జిల్లా ఏర్పాటు చేస్తే ఆయన వాక్కు ఫలించినట్టు అవుతుంది. ఈ ప్రాంతం అంతా కూడా బస్తీ అవుతుందని ఆయన చెప్పినారు. కనుక బస్తీ కావడం అంటేనే దాని అర్థం ఇదంతా కలిసి ఐక్యమై జిల్లా అయితేనే బస్తీ అవుతుంది. ఇక్కడ ప్రజలందరికీ మేలు జరుగుతుంది. ఈ మేలు జరిగే చర్యను ప్రభుత్వాలు, ప్రజలు అందరూ కూడా ఆలోచన చేసి దీన్ని ముందుకు తీసుకుపోయే దృక్పథంలో ఉండాలా. ఒకవేళ ఈ ప్రజలకు, ఇక్కడ ఉండే ప్రజలకు తీరని అన్యాయం చేయడానికి సంకల్పించుకొని ఇంకో జిల్లా హెడ్ క్వార్టర్ దాటి అవతల వైపున దూరంగా ఆగిన రాజంపేట జిల్లాలో ఈ ప్రాంతాన్ని విలీనం చేయాలని చూస్తే తీవ్రంగా ప్రజలంతా ప్రతిఘటిస్తారు. ఇది ఏ ప్రభుత్వం అయితే ఇందుకు కారణమవుతుందో వారిని తీవ్రంగా వ్యతిరేకించడం జరుగుతుంది. ఇది ఆ ప్రభుత్వానికి వ్యతిరేకమైన ఉద్యమంగా కూడా తయారవుతుంది. అట్లా ఉద్యమంగా వ్యతిరేకంగా కావడానికి ఎంత మాత్రం ప్రస్తుతం ఉండే తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం కారణం కాదని, ఈ ప్రజల ఆకాంక్ష నెరవేరుస్తుందని, ఈ బ్రహ్మంగారి జిల్లా విషయంలోకి సుముఖంగా ఉంటుందని, బ్రహ్మంగారిని పర్యాటక కేంద్రం చేసింది తెలుగుదేశం ప్రభుత్వమే, బ్రహ్మసాగర్ను కూడా ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వమే. ఈ తెలుగుదేశం ఇప్పుడుండే ప్రభుత్వం బ్రహ్మంగారి జిల్లా ఇవ్వడం వల్ల ఎప్పటికీ ఎనలేని కీర్తి కూడా ఈ ప్రభుత్వానికి వస్తుందని ఆ దిశగా యోచించాలని ప్రజలందరి తరఫున కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జిల్లాల పునర్విభజనలో భాగంగా మన బద్వేల్ తాలూకాను కూడా అన్నమయ్య జిల్లాలో కలప అనుకోవడం అందరికీ తెలిసిన విషయమే. దానికి సంబంధించి ఈ నెల 30వ తారీఖున మంత్రివర్యులు కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు రావడం కూడా జరుగుతూ ఉంది. అందుకోసం మన బద్వేల్ తాలూకాలో అందరం కలిపి ముందుగానే నిరసన కార్యక్రమం చేపట్టబోతున్నాం. చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యమైన విషయం ఏమిటంటే, మన కడప జిల్లా హెడ్ క్వార్టర్ కడపకు బద్వేల్ తాలూకాకు కొన్ని వందల సంవత్సరాల నుంచి అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే అటు బంధుత్వ పరంగా కావచ్చు, వైద్యరీత్యా ఆరోగ్యపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, అలాంటి అవినాభావ సంబంధాలున్న తాలూకాని తీసుకుపోయి రాజంపేటలో కలపాలనుకోవడం చాలా బాధాకరమైన విషయం.
చెప్పున్నా. అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
ఎందుకంటే ఈ రెవెన్యూ పరంగా కొన్ని సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నాం. అట్లాంటిది మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెవెన్యూ డివిజన్ని తీసుకొచ్చి బద్వేల్లో పెట్టడం జరిగింది.
మార్కెట్ దాకా పోతుంది. సరే, బయటకు మార్కెట్.
అంతలోనే మూలిగే నక్క మీద తాటికాయబడినట్టు ఏకంగా ప్రస్తుత ప్రభుత్వం జిల్లా హెడ్ క్వార్టర్ని తీసుకుపోయి రాజంపేటలో పెట్టాలనుకోవడం చాలా శోచనీయం, చాలా బాధాకరమైన విషయం. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. లేదు కాదు కూడదు, పునర్విభజనలో భాగంగా తాలూకాలు అకామిడేట్ కాలేదు అని అనుకుంటే అలాంటి పరిస్థితుల్లో బద్వేల్ తాలూకాను మన కలియుగ దైవం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఉన్నటువంటి ప్రాంతం, పర్యాటక ప్రాంతం. ఆ దేవుని మీద, ఆ పేరు మీద వీరబ్రహ్మేంద్ర స్వామి జిల్లాగా నామకరణం చేసి బద్వేల్ తాలూకాను హెడ్ క్వార్టర్గా చేయగలిగితే భౌతికంగా కూడా చూస్తే ఇటు నెల్లూరు బార్డరు, ఇటు ఒంగోలు బార్డరు, తర్వాత రెవెన్యూ డివిజన్ ప్రకారం చూసుకుంటే జమ్మలమడుగు కూడా సెంటర్ పాయింట్ అయ్యే ప్రాంతం బద్వేలు. అప్పుడు ఆత్మకూరును ఒకటి, ఉదయగిరిని ఒకటి, రెవెన్యూ డివిజన్ జమ్మలమడుగును ఒకటి చేసుకుని ప్రొద్దుటూరు ప్రాంతాన్ని కలుపుకొని బద్వేలు హెడ్ క్వార్టర్గా చేయగలిగితే చాలా బాగుంటుంది. ఇవన్నీ ప్రజలు కూడా హర్షిస్తారు. కాబట్టి ఏదైనా గత ప్రభుత్వాలు ఒక మంచి పని చేస్తే రెండో పెద్ద పెద్ద పని చేస్తే ఎప్పుడు కూడా చేసిన పనిని కొనియాడతారు. కాబట్టి బద్వేలు ప్రాంతంలో అసలు బ్రహ్మంగారి యాత్రాస్థలం, ఒక పెద్ద రిజర్వాయరు, కాశీనాయన ఉన్నటువంటి ప్రాంతం, మొల్ల నివసించినట్టు ప్రాంతం. అందులో కూడా కాలజ్ఞానంలో బ్రహ్మంగారు కూడా చెప్పారు బద్వేలు బస్తీ అవుతుందని కూడా. అవన్నీ నెరవేరాలంటే ఇవన్నీ గమనించుకొని ప్రభుత్వం పునరాలోచించి బద్వేలును హెడ్ క్వార్టర్ గా చేయాలని కోరుకుంటూ మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ఒకవేళ చేయలేని పరిస్థితి ఉంది, కాదు కుదరదంటే మేమందరం ప్రజారత్నాలతో పాటు అన్ని పార్టీలు ఏకమై ఎంతవరకైనా ఎంత దాకా అయినా పోరాటానికి సిద్ధంగా ఉంటామని నా వంతు మద్దతు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.